ఆదిత్య గడు చూడు, ఆనపకాయ ఆనపకాయ ఎలా మోసుకొస్తున్నాడు చూడు, బియ్యం మూటలాగా మోసుకొస్తున్నాడు. ఆనపకాయ కూడా మొయ్యలేకపోతుంది, గిత్త బత్తలాగా మోసుకొస్తుంది. ఇట్రా రా గిత్తగా, ఇట్రా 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 ఇట్రా. వెళ్ళు, అమ్మకాకేస్తుంది వెళ్ళు.
ఏం కూర పెద్దనా? ఇది దప్పలమా? దప్పలం పెట్టినా?
పొలం నుంచి రావడంతో ఇవాళ అంతమంది తీసిన వీడియోలు కలిపి యూట్యూబ్లో పెట్టి నేను స్నానం చేస్తాకి వెళ్ళాను. పొద్దుంతమానం పని చేశాను కదా, అందులోనే ఇవాళ ఒడ్లు పట్టాం. ఒడ్లు దోగరంతా ఒంటి మీద పడిపోయి చిరాకు వచ్చేస్తుందని రావడంతో వీడియో మొత్తం కలిపి యూట్యూబ్లో పెట్టి నేను స్నానం చేస్తాకి వెళ్ళాను. స్నానం అయిపోయింది, ఇంకా అన్నం ఉంది, అన్నం తినాలి. అన్నం తినడానికి ముందు నేను చేసే పనులు చాలా ఉన్నాయి. నేను సత్యవతి పనిలోకి వెళ్ళిపోయి ఇందాకే వచ్చాం కదా. పొద్దున్న ఆదిత్య పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాడు. నేను మధ్యాహ్నం వస్తే టీ కాదును, కానీ నేను మధ్యాహ్నం రాలేదు కదా, నేను వచ్చేపాటికి ఆలస్యమైంది. సత్యవతి వచ్చేపాటికి ఇంకా ఆలస్యమైంది. వచ్చిన తర్వాత సత్యవతి ఆ పాలు పొయ్యి మీద పెట్టి టీ కాసింది, అన్నం పొయ్యి మీద పెట్టింది. ఇక కూర నైట్ ఏమి వండుతలేదు. నేను మధ్యాహ్నం ఇంటికి రాలేదు కదా, ఇంటికి రాపోతంలో పప్పుసారు మిగిలిపోయింది. నేను మధ్యాహ్నం వస్తే అన్నం తిందును, అన్నం తినపోతంలో పొద్దున్న కాసిన పప్పుసారు మిగిలిపోయింది. అయినా నేను మధ్యాహ్నం ఇంటికాడ అన్నం తినలేదన్న మాట కానీ మధ్యాహ్నం మా మామయ్య గారు పొలాన్న టిఫిన్ తెచ్చారు. టిఫిన్ తిన్నాను. నేనేమో పరగడుపున ఏమో లేని పొలాన్న మధ్యాహ్నం టిఫిన్ తిన్నాను. కాకపోతే ఇంటికి రాపోతంలో పప్పుసారు మిగిలిపోయింది. ఎలాగ పప్పుసారు మిగిలిపోయింది కదా అని కూర వండలేదు సత్యవతి. పప్పుసారు వండిచ్చేసింది. దీని చేతకి ఏంటి తెచ్చాను అన్నావు? పకోడియా?
కోడి పకోడి.
దా తెచ్చినప్పుడు కురదలాగా తేకూడదు, నమ్మకంగా తెచ్చేసుకుని నమ్మకంగా తినేయాలి.
అది చెట్టు, అది చెట్టు.
తినాలనుకుంటే, లేదనుకుంటే అసలు కొనకూడదు.
మరి నేను ఒక పొట్లం తేలా, రెండు పొట్లాలు తెచ్చాను.
రెండు పొట్లాలు చిన్న పొట్లాలు లాగానే ఉన్నాయి.
అయ్యో, ఒక పొట్లం వచ్చి 50.
నమ్మకంగా తినేయాలి ఏదైనా కావాలనుకున్నప్పుడు. అర్ధ రూపాయలు పావలాలు ఆ రోజులన్నీ ఎప్పుడో పోయినాయి.
తెలుసు. ఇగో, ఒక పొట్లం 50 రూపాయలు ఇది. అదిగో 100 రూపాయలు.
సరే సరే, అది జాగ్రత్తగా దాయి. ఈ లోపు నేను వెళ్ళి మంచినీళ్ళు తెచ్చేస్తాను. మంచినీళ్ళు తెచ్చి బియ్యం అయిపోతుంది. 2 ప్యాకెట్లు బియ్యం తెస్తాను ఇప్పుడు.
ఇప్పుడు
మళ్ళీ నూనె డబ్బా ఒకటి తెస్తాను, వేరుశనగ నూనె.
అవును చెప్తే.
నేను చెప్పేది అంటున్నావా, డబ్బులు ఎప్పుడు మనం కావాల్సిన సరుకులు కొనేసుకుంటాం బెటర్. ఫోన్ పేలు ఉంటే నాకు భయం వేసేస్తుంది. ఈ మధ్య ఫోన్ హ్యాకింగ్ ఎక్కువ జరుగుతుంది. సైబర్ నేరగాళ్ళు ఏదో ఒక లింక్ పంపుతున్నారు, జస్ట్ అలా ఓపెన్ చేస్తుంటే మొత్తం ఖాతాలో ఉన్న డబ్బులు మొత్తం లేచిపోతున్నాయి. మొన్న మా ఊళ్ళో ఇద్దరు ఫోను హ్యాక్ అయింది. నాకు ఆ రోజు కాడ నుంచి నాకు భయం వేస్తుంది. అందుకనే నేను ఏమన్నా కొనాలనుకుంటే కనుక డబ్బులు ఉన్నప్పుడు కొనేస్తాను. పొరపాటున నా ఫోన్ కానీ హ్యాక్ అయ్యి నా అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం పోనీ అంటే నేను కొనాలనుకున్నవన్నీ ఆగిపోతాయి. నేను చేయవలసిన పని ఏంటంటే నూనె డబ్బా ఒకటి తీసుకోవాలి. నూనె డబ్బా ఒకటి తీసుకోవాలి. తర్వాత 2 ప్యాకెట్లు బియ్యం, ఒక్కో ప్యాకెట్ వచ్చేసి 1300 సోనా మసూరి. 2 ప్యాకెట్లు బియ్యం తీసుకోవాలి. తర్వాత యాస్మిని ఆదిత్యకి 12,500 స్కూల్ ఫీజు కట్టాలి. వాళ్ళిద్దరికీ 37,500 ఎంతో స్కూల్ ఫీజు మాట్లాడాను కదా, అప్పుడు నేను 25,000 కట్టాను. ఇంకా 12,500 స్కూల్ ఫీజు కట్టాలి. ఆ డబ్బులు నేను రేపు పొద్దున్న స్కూల్ కాడికి వెళ్ళి కట్టేయాలి. తర్వాత సత్యవతి పట్టీలు కావాలంటుంది. సత్యవతికి ఉన్న పట్టీలు ఇచ్చేసేసి కొత్త పట్టీలు తీసుకుంటానంటుంది. ఆ పట్టీలకు ఒక 5,000 అవుతాయి అంట. పట్టీలు ఒకటి కొనాలి. ఎలాగా మేము కొనాలనుకున్నవన్నీ కొనేసుకుంటాం. ఆ తర్వాత ఫోను హ్యాక్ అయ్యి డబ్బులు పోయినా సరే పర్వాలేదు, కానీ నేను చేయాలనుకున్న పనులు మట్టుకు ముందు అయిపోవాలి. తర్వాత విషయం నేను అసలు పట్టించుకోను. మా పిల్లలిద్దరికీ స్కూల్ ఫీజు అయితేనే, తర్వాత పుస్తకాలకి అయితేనే, స్కూల్ బస్సుకి అయితేనే మొత్తం ఇవన్నీ కలిపి నేను కట్టవలసింది ఎంత అంటే సంవత్సరానికి 37,500. జూన్ 10వ తారీఖున పిల్లలిద్దరి మీద ఎంత కట్టినప్పుడు 25,000 కట్టాను. ఇంకా మనం కట్టవలసింది ఎంత? 12,500. యాస్మినికి వచ్చేసి కట్టవలసింది ఎంత? 6,500. సత్యవతి వెళ్ళరా. తర్వాత ఆదిత్యకు కట్టవలసింది 6,000. మొత్తం 12,500 కట్టాలి పిల్లలకి. రేపు పొద్దున్న పనుల నుంచి వచ్చిన తర్వాత స్కూల్ కాడికి వెళ్ళి ఇది క్లియర్ చేస్తాను. తర్వాత బియ్యం తెచ్చాను. సోనా మసూరి ప్యాకెట్ 25 కేజీల ప్యాకెట్ వచ్చేసి 1,380 రూపాయలు. 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఈ నూనె డబ్బా అయిపోయిన తర్వాత ఇదిగో నూనె వాడుకో. సన్ఫ్లవర్ తినలేనని చెప్పావు కదా, వేరుశనగ తీసుకున్నాను. వేరుశనగ వచ్చేసి 15 కేజీలు.
15 కేజీలు 2300. ఇవాళ తారీఖు వచ్చేసి 25 కదా. ఇంకా 5-6 రోజుల్లో ఈ నెల అయిపోద్ది. ఈ నెల అయిపోతుంతోటే మనం మహిళా మండలి 2000, టీవీ బిల్లు 500, కరెంటు బిల్లు 1100 నుంచి 1500 లోపు వస్తుంది కదా. ఈ డబ్బులన్నిటికి నీ చేతిలో ఉండడానికి ఇదిగో 10,000 తెచ్చాను. ఇదిగో ఈ డబ్బులు తీసుకో, అట్ల సంగతి నేను చూస్తాను. పొద్దున్న అట్లా ఏంట్రా, చదువుకోండి. నేను వెళ్తున్నాను. మొత్తం లైట్లన్నీ కట్టి వేయలేదు అప్పుడు. రాత్రి నేను వచ్చేపాటికి వంటగదిలో 2 లైట్లు వెలుగుతానే ఉన్నాయి. కట్టలేదేంటి? ఎందుకు ఎవరు లేనప్పుడు కట్టేసుకో.
నేను కట్టేసేదాన్ని, పిల్లలు వేస్తున్నారు అనుకుంటా.
పిల్లలు లైట్లు వేసి అంత ఇదిగా ఏమి ఉండట్లేదు. ఇలా వస్తున్న తోట ఆటల మీద పడిపోతుంటే పిల్లలు.
ఎవరో నేను అయిపోయాక.
నేను వెళ్తున్నా మరి. ప్రణమా, జాగ్రత్త. నేను క్యారేజ్ కట్టేస్తాను. జాగ్రత్త అమ్మా.
దా దా. నాగలు కట్టడానికి ఎడ్లను తోలుకెళ్తున్నాం. ఇవన్నీ చేలేసేసారు. అది అక్కడ కొద్దిగా సందు ఉంది, ఆ సందు అంటే లోనకి తోలుకెళ్ళాలి. ఇప్పుడు నేను దున్నేది ఏదంటే, మొన్న మినపసేను తీసేసిన తర్వాత తడిపెట్టాను చూడండి, అది మొన్న ట్రాక్టర్ తోటి ఒక సాలు వేయించాం. మళ్ళీ దాన్ని ఎడ్లతోటే ఇరవాలు దున్ని అప్పుడు తోట వేయాలి. నిన్న అంతమాన ఒడ్లు పడతాం, ఒడ్లు ఆరబెడతాం, కంచి బాగు చేస్తాం, సరిపోయింది కదా. ఈరోజు నాగలు కడుతున్నాను. గట్టిగా కట్టుకో. దా. పొద్దున్న వచ్చి నాగలు కట్టాను. అది తాడి కాపాడుతుంది కదా, ఆ తాడి కాడ నుంచి ఇది తాడి వరకు ఎకరం చేని. పొద్దున్న నుంచి ఇక్కడికి దున్నుకొచ్చేసాను. ఒక ఎకరం చేను సాలు దున్నేసిన ఎడ్లు. ఇప్పుడు నేను ఊడదీసి వీటిని కొట్టుకర్రలోకి తోలుకెళ్ళి అక్కడ కట్టి నీళ్ళు పెట్టి కట్టేసేసి గడ్డేసి, ఇది అక్కడ జాడు చేను ఉంది. జాడు చేలో ఒక మోపు కోసి కొట్టుకర్రలో వేసి నేను ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం పనులు చేస్తాను అన్నది తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి నేను నాగలు దున్నేసాను కదా, ఇట్లా ఊడదీసి పైకి తోలుకెళ్తాను. ఒక ఎకరం సాలు దున్నేసిన ఎడ్లు బాగా వెళ్తాయి. వ్యవసాయానికి కొన్ని లెక్కలు ఉంటాయి. మనం నాగలి దున్నేసి ఊడదీస్తాం కదా, ఊడదీసేటప్పుడు ఇటు తూర్పు ముఖంగానన్నా ఊడదీయాలి, లేకపోతే ఈ పక్కకన్నా ఊడదీయాలి. ఇక నేను ఇటు ఊడదీసాను, ఇటు తూర్పు కదా, ఇటు తిన్నాక నాగలు పెట్టి ఊడదీయాలి ఎడ్లని. ఇటు కానీ లేదా ఇటు కానీ ఊడదీయాలి, అంతేగాని ఇటు పెట్టకూడదు నాగలే. మళ్ళీ ఇదిగో ఇటు పెట్టకూడదు, ఈ రెండు దిక్కులే పెట్టాలి నాగలే ఊడదీసేటప్పుడు. దా దా దా. హై.
ఏయ్, కొట్టుగారిలోకి వెళ్తా కూడా బతిమలాడాలా? నాగలు ఊడదీతంతో ఎగాడిపోవాలి కొట్టుగారిలోకి. వెళ్ళిపోయి నీళ్ళు తాగేసేసి గడ్డి తినేసి పడుకోవాలా. కొట్టుగారిలోకి తోలుకెళ్తా కూడా బతిమలాడాలి వీటిని. ఎడ్లని కొట్టుగారిలో కట్టేసాను. ఏది నీళ్ళు పెట్టి కొట్టుగారిలో కట్టేసి గడ్డేసాను తింటున్నాయి. నేను జాడు కోద్దామని జాడు చేలోకి వచ్చాను. ఫుల్గా ఒక మోపు కోసుకెళ్ళి కొట్టుగారిలో వేసి, మళ్ళీ కొట్టుగారిలో పేడకళ్ళు ఉన్నాయి అవి తీసేసేసి, ఎడ్లు కాకుండా ఇంకా ఆవులు గేదెలు ఉన్నాయి కదా, వాటికి మళ్ళీ ఒట్టిగడ్డ వేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలి. నేను అప్పుడు జాడు తొక్కాను కదా మొద్దులు, ఇక్కడ ఒక పిలక పొడిచింది, ఇక్కడ ఒక పిలక, ఇక్కడ ఒక పిలక, ఇక్కడ ఒక పిలక, ఇక్కడ ఒక పిలక, ఇక్కడ ఒక పిలక. ఈ మొలిసిన పిలకలన్నీ పెరిగిన తర్వాత నేను జాడు కోత మొదలెట్టాను. ఇక్కడ ఒక పిలక, ఈ పిలక ఇదిగోండి ఇలా పెరిగి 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 ఎంత ఎత్తు అయిందనమాట. నవంబర్ 16వ తారీఖున మా ఊళ్ళో పాస్టర్ గారు చనిపోయారు. చనిపోతే ఈరోజు భోజనాలు మొత్తం మా ఊరంతా, చుట్టుపక్కల ఊరంతా చెప్పారు భోజనాలు. నేను పల్లె నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి ప్యాంటు చొక్కా వేసుకుని ముందు అక్కడ భోజనం చేశాను. భోజనం చేసిన తర్వాత అప్పుడు స్కూల్ కాడికి వెళ్ళి పిల్లలకి ఫీజు కట్టేసేసి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తున్నాను. ఇది మా ఊరికి గంగవరానికి మయ్యనున్న ఎర్రకాలువ వంతెన. ఈ వంతెన కడతాం నాకు తెలియదు, నాకు అప్పటికి ఊహ తెలియదు. అప్పుడు కట్టారు ఇది. కనీసం 25 సంవత్సరాలు ఉండొచ్చేమో ఇది కట్టి. ఏం 25, 30 సంవత్సరాలు వద్దంటే ఉంటుంది. 25 సంవత్సరాలు అంటే 2000 సంవత్సరాలు కట్టినట్టు, అంతకు ముందే కట్టినట్టున్నారు ఇది. యాస్మినికి 6500. తర్వాత ఆదిత్యకి 6,000. మొత్తం ఇద్దరికి ఫీజులు కట్టేసాను. మళ్ళీ పిల్లల ఫీజులు వచ్చేసి మళ్ళీ జూన్ నెలలో మళ్ళీ పిల్లలకి ఫీజులు చూసుకోవాలి. ఇప్పుడు పిల్లలిద్దరి మీద 37,000 కదా, మళ్ళీ ఒక 40,000 జూన్ నెలకు చూసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నవంబర్ నెల, నవంబర్ వదిలేయండి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఇంకొక 6 నెలలు ఆగితే మళ్ళీ ఒక 40,000 రూపాయలు చూసుకోవాలి ఇద్దరి మీద. నేను మా ఊర్లో పాస్టర్ గారు చనిపోయారని చెప్పాను కదా, అది అక్కడ చిన్న ఫ్లెక్సీ ఉంది, ఆ ఫ్లెక్సీ చూపిస్తాను ఆగండి మీకు. మొత్తం ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ ఫ్లెక్సీలు కట్టారు. ఈ సైకిల్కి బ్రేకులు లేవు, కాలు తిలగ ఆపుకుంటున్నా, ఇది బ్రేకులు పడతలే సరిగ్గా. అయితే నాకు ఈ సైకిల్ బాగా సెంటిమెంటు. మా ఇల్లు మొత్తం ఏ చిన్న సామానం తేవాలన్నా, సిమెంట్ బత్తా అయినా, ఇంకా ఏ పని చేయాలన్నా ఇంటికి సంబంధించి ఈ సైకిల్ మీద మోసాను నేను. అందుకని నేను ఈ సైకిల్ అసలు నేను మార్చడం లేదు. నేను బాగా సెంటిమెంట్ నాకు ఈ సైకిల్. మా ఇంటి పని చాలా మట్టుకు ఈ సైకిలే చేసింది.